కార్తికేయలో నిఖిల్ చెప్పిన ఈ డైలాగ్నే మన హీరోలు ఫాలో అవుతున్నారిప్పుడు. అందుకే ఏ జోనర్ ఆగినా హారర్ మాత్రం ఆగదు. ఏడాదికి కనీసం ఓ 40 సినిమాలు ఈ జోనర్లోనే వస్తుంటాయి. తాజాగా ఈషా అనే మరో సినిమా కూడా ఇదే జోనర్లో వస్తుంది. లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయ్ లాంటి విజయాల తర్వాత బన్నీవాస్, వంశీ నందిపాటి కలిసి రిలీజ్ చేస్తున్న మూడో సినిమా ఇది. ఈషా ట్రైలర్ విడుదలైందిప్పుడు. ఈ ట్రైలర్ చూస్తుంటే బన్నీవాస్, వంశీ హ్యాట్రిక్ పూర్తి చేసేలాగే కనిపిస్తున్నారు. డిసెంబర్ 12న విడుదల కానుంది సినిమా. ఇక రాక్షసుడు తర్వాత హిట్ లేని బెల్లంకొండ శ్రీనివాస్కు చాలా కాలం తర్వాత హిట్ ఇచ్చింది హారర్ థ్రిల్లర్గా వచ్చిన కిష్కిందపురి. తెలుగులో రీసెంట్గా ప్రేక్షకులను బాగా భయపెట్టిన సినిమా ఇది. రాజాసాబ్ కూడా హారర్ జోనరే, కాకపోతే తన మార్కు కామెడీ మిక్స్ చేస్తున్నారు మారుతి. జనవరి 9న సంక్రాంతి కానుకగా వచ్చేస్తున్నాడు రాజాసాబ్. ప్రభాస్ కెరీర్లో ఫస్ట్ హారర్ సినిమా ఇది. అలాగే నాగ చైతన్య, కార్తిక్ దండు వృషకర్మ సస్పెన్స్ థ్రిల్లర్గా వస్తుంది. విరూపాక్షితో భయపెట్టిన కార్తిక్ దండు చైతుతోనూ అదే మ్యాజిక్ చేయాలని చూస్తున్నారు. మొత్తానికి హారర్ జోనర్ కలిసొస్తుంది ఇప్పుడు.